ఆంధ్రప్రదేశ్లో జనం ఎవరికి పట్టం కడుతున్నారన్న దానిపై పదుల సంఖ్యలో సర్వేలు వచ్చాయి. జాతీయ సర్వేలు కూటమి వైపు చెబితే ప్రాంతీయ సర్వేలు జగన్కు ఓటు వేశాయి. కేకే సర్వే మాత్రం కూటమి విజయానికి వంద శాతం ఓటేసింది. కూటమికి నూట అరవై సీట్లు వస్తాయని చెప్పారు. ఇదే అక్షరాల నిజమైంది. వైసీపీతో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి బలంగా ఢీకొంది. గతంలో ఖచ్చితమైన ఫలితాలు ఇచ్చిన ఆరామస్తాన్ లాంటి వాళ్ళు ఈసారి వైసీపీ ఘన విజయం సాధిస్తుందని అంచనా వేశారు. ఈ టైంలో పకడ్బందీగా నియోజకవర్గాల వారీగా సర్వే చేసిన కేకే సర్వే వైసీపీ కేవలం పద్నాలుగు స్థానాల్లోనే అని చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రస్తుతం అదే తొంభై శాతం నిజమైంది. వైసీపీదే విజయమని చెప్పిన ఆరా మస్తాన్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలియడం లేదని సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తున్నాయి. ఎలాంటి సైంటిఫిక్ మెథడ్ పాటించకుండా రిజల్ట్స్ ఉండబోతున్నాయని చెప్పారని, కేవలం బెట్టింగ్ రాయిళ్ల కోసమే ఆరా మస్తాన్ వైసీపీ వైపు చెప్పారనే విమర్శలు వస్తున్నాయి. కేకే సర్వేను టీడీపీ శ్రేణులే కాక జనం మెచ్చుకుంటున్నారు.